ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome back to our channel JOY'S Trends Vlogs. నేను మీ శోభానండి. సో ఈ పాటికే మీ అందరికీ తెలుసు మనం ఎక్కడున్నాం అనేది. జీవన్ జ్యువెలరీ అయితే ఉన్నామండి. జీవన్ జ్యువెలరీ నుంచి మనము మన ఛానల్లో రెగ్యులర్ గా అప్డేట్స్ అనేది ఈ మధ్య కాలంలో అయితే స్టార్ట్ చేసాము. చాలా అప్డేట్స్ ఇచ్చాము అండ్ షార్ట్స్ రిలీజ్ చేసాము. చాలా మందికి అయితే కనెక్ట్ అయింది. షాప్ ను విజిట్ చేస్తున్నారు, ఆన్లైన్ లో కూడా పర్చేస్ చేస్తున్నారు. కొత్త వారికి చెప్పేది ఒకటి, మంచి క్వాలిటీ కావాలి అండ్ ఎక్కువ రోజులు మీరు కొనుక్కున్న కలెక్షన్ మీకు మన్నాలి అంటే మాత్రం తప్పకుండా వన్స్ మీరైతే మన గుంటూరులో ఉన్నటువంటి జీవన్ జ్యువెలరీని అయితే విజిట్ చేయండి. మన గుంటూరులో మనకు వచ్చేసరికి అంటే పట్టం బజారు అండ్ పూలకొట్ల దగ్గర మనకి భారత్ కేఫ్, అలానే మనకు వచ్చేసరికి ఏంటంటే వీరి షాప్ అయితే ఉంటుందన్నమాట. Shop address and shop details and shop కు సంబంధించిన ఫోన్ నెంబరు ఇవన్నీ అయితే మీకు ఇవ్వటం జరుగుతుంది. అన్ని కూడా ఆల్మోస్ట్ అంటే స్క్రీన్ మీద అయితే స్క్రోల్ అవుతూ ఉంటాయి. అండ్ నెంబర్ ఆఫ్ కలెక్షన్ మీద చాలా వీడియోస్ అయితే రిలీజ్ చేశామండి. అయితే ఈ రోజు అయితే బ్యూటిఫుల్ బ్యాంగిల్స్ అయితే చూపిస్తున్నాము. అండ్ కలెక్షన్ లోకి వెళ్లే ముందు ఒకటైతే మీకు చెప్పాలి. ఫస్ట్ నుంచి వీరైతే ఒకటైతే మనకి స్టార్ట్ చేశారు, ఫ్రీ షిప్పింగ్ అండి. అంటే షాప్ అనేది ఇంతకు ముందు హౌస్ లో ఉండేది, ఇప్పుడు ఇట్లా బయట మనకి మార్కెట్ లోకి ఓపెన్ చేసిన తర్వాత కస్టమర్స్ కి ఏదైనా ఇవ్వాలి అని ఇంత మంచి క్వాలిటీ ఇస్తూ ఇన్ని అప్డేటెడ్ డిజైన్స్ మనకి పరిచయం చేస్తూ విత్ మనకి ఆన్లైన్ లో ఎవరు ఏమి ఆర్డర్ పెట్టుకున్నా ఫ్రీ షిప్పింగ్ కూడా ఇస్తున్నారు. ఇంకా థౌసండ్ బిల్ అయింది అనుకోండి, ఒక ఆకర్షణీయమైన ఫ్రీ గిఫ్ట్ కూడా అయితే ఉంటుందన్నమాట. సో ఈ రోజు అన్ని కూడా నేనైతే చూపించబోతుంది మీకు బ్యాంగిల్స్ అండి. సో ఈ రోజు పార్టీవేర్ బ్యాంగిల్స్ అయితే వచ్చేయండి. ఇవన్నీ కూడా మీకు పార్టీవేర్ బ్యాంగిల్స్ అనమాట. సో ఇలా కాకుండా మీకు వచ్చేసరికి డైలీ వేర్ కూడా అవైలబిలిటీలో ఉంటే, ఫర్ ఎగ్జాంపుల్ ప్రైస్ చెప్పాలా, ఒక హండ్రెడ్ రూపీస్ నుంచి అయితే ఉంటాయండి. హండ్రెడ్ రూపీస్ నుంచి మీకు హెవీ బ్రైడల్ వేర్ వరకు వీరి దగ్గర అయితే బ్యాంగిల్స్ కలెక్షన్ అయితే హ్యూజ్ అయితే అవైలబిలిటీలో ఉంది. సో ఫర్ ఎగ్జాంపుల్ మీకు అర్థం అవటం కోసం ఇలా అయితే చూపిస్తున్నాము. అండ్ డైలీ వేర్ కలెక్షన్ కావాలి అంటే కూడా ఇలా కూడా ఒక లుక్ అయితే వేసేయండి. కిడ్స్ నుంచి బిగ్ సైజెస్ వరకు అన్ని రకాలు అండ్ మీకు వచ్చేసరికి అన్ని రకాల ప్రైజెస్ లో అయితే ఇవ్వగలుగుతారు. సో గమనించండి. సో లేట్ చేయకుండా ఈ బ్యాంగిల్స్ అన్ని చూసేయాలనిపిస్తుందా? అయితే వీడియోనైతే ఫుల్ ప్లెడ్జ్డ్ గా అయితే వాచ్ చేయండి.
బ్యాంగిల్స్ కలెక్షన్. బ్యాంగిల్స్ వచ్చి నవరత్న బ్యాంగిల్స్. నవరత్న బ్యాంగిల్స్ అంటే మనకి నవరత్నాలు ఎన్ని కలర్స్ ఉన్నాయో అన్ని కలర్స్ మిక్సింగ్ ఉంటాయి. ముత్యము, పగడము, ఎమరాల్డ్స్ అన్ని అన్నీ ఉంటాయి.
సో ఇప్పుడు బాగా ట్రెండింగ్ ఉన్నటువంటి లేటెస్ట్ డిజైన్స్ అనేది ఈ రోజు మనమైతే చూపిస్తున్నాం అనమాట. సో అందరూ అంటే ఎక్కువగా ఇష్టపడుతున్నటువంటి ప్యాటర్న్ వచ్చేసరికి నవరత్నాలతో చేసినటువంటి జ్యువెలరీని బాగా లైక్ చేస్తున్నారు. అండ్ వాటిల్లో కూడా ఈ రోజు మనం ఫస్ట్ ఇంట్రడక్షన్ చేస్తుంది వచ్చేసరికి జీవన్ జ్యువెలరీ నుంచి నవరత్న బ్యాంగిల్స్ అనమాట ఇవి.
ఇవి వేసుకున్న లుకింగ్ చూడండి, చాలా బాగుంటాయి, చాలా బాగుంటాయి అక్క.
అండ్ మనకి చాలా బాగున్నాయి, ఆల్ సైజెస్ లో అవైలబిలిటీలో ఉన్నాయి. అండ్ మనకి వచ్చేసరికి ఫస్ట్ క్వాలిటీ అండి. అండ్ ప్రైస్ వచ్చేసరికి triple nine free shipping పడుతుంది.
Triple nine free shipping అక్క.
చాలా బాగుంది, వెరీ ఎలిగెంట్ లుక్ అనమాట. నైస్. ఓకే, So next one
next వచ్చి విక్టోరియన్ బ్యాంగిల్స్ అక్క. ఇది సింగిల్ బ్యాంగిల్ వచ్చి eight ninety nine free shipping.
Single వచ్చేసరికి, ఎవరైనా డబల్ కావాలంటే డబల్ తీసుకోవచ్చు. మనకు వచ్చేసరికి సింగిల్ వచ్చేసరికి ఎనిమిది వందల తొంభై తొమ్మిది రూపాయలు ఫ్రీ షిప్పింగ్ వస్తుంది. విక్టోరియన్ బ్యాంగిల్సా ఇవి?
అంతే
ఒకసారి బేరప్ చేయండి, ఎలా ఉంటే కస్టమర్స్ వాచ్ చేస్తారు.
చూడండి, ఇవన్నీ antique design.
సో ఇప్పుడు ఈ type of Antique finishing వస్తుంది.
ఇలాంటి జ్యువెలరీ తీసుకున్నప్పుడు బాగుంటుంది. జ్యువెలరీ కూడా చూసి
సో ఫర్ ఎగ్జాంపుల్ వీటికి మనకి రిలేటెడ్గా ఒకసారి జ్యువెలరీ కూడా అయితే వాచ్ చేసేయండి. రియల్లీ నైస్ అనమాట.
పెయిరప్ చేసుకున్న చాలా బాగుంటుంది. ఇప్పుడు ట్రెండింగ్లో ఉన్న సెట్ ఇది చూడండి, చాలా బాగుంటుంది.
సో ఇలా సెట్ వైజ్ అన్ని కూడా కలిపి పెట్టుకుంటే ఆ లుక్ ఇంకా వేరనమాట. ఇలా మన దగ్గర ప్రెసెంట్ అయితే విక్టోరియన్ జ్యువెలరీలో కూడా మీకు చాలా రకాల డిజైన్స్ అనేది అయితే జీవన్ జ్యువెలరీ అయితే కలెక్షన్ అనేది అవైలబిలిటీలో ఉందన్నమాట.
జస్ట్ శాంపుల్ అంతే.
సో మనకి ప్రెసెంట్ ఈ బ్యాంగిల్స్ వచ్చేసరికి సింగిల్ బ్యాంగిల్ ప్రైస్ ఎనిమిది వందల తొంభై తొమ్మిది రూపాయలు, all over India free shipping అయితే ఉంటుంది. ఇది ఫినిషింగ్ అయితే సూపర్ ఉంటుందండి, ఎవరు మిస్ చేసుకోకండి ఈ కలెక్షన్ అయితే మాత్రం. నెక్స్ట్ డిజైన్ చూద్దాము. ఓకే,
ఇగో విక్టోరియన్ మోడల్స్ చాలా ఉన్నాయి అక్క మన దగ్గర. ఇది ఒక రకం, ఇది ఇవన్నీ విక్టోరియన్. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు, విక్టోరియన్లో నచ్చిన వాళ్ళు తీసారు.
సో విక్టోరియన్ జ్యువెలరీలో ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళైతే ఖచ్చితంగా వీరిని అయితే కాంటాక్ట్ అవ్వండి. చాలా కలెక్షన్, చాలా లేటెస్ట్ డిజైన్స్ అనేది జీవన్ జ్యువెలరీతో జీవీఎన్ జ్యువెలరీలో అయితే మీకు అవైలబిలిటీలో అయితే ఉన్నాయండి. ఓకే,
ఇవన్నీ లేటెస్ట్ కలెక్షన్.
చాలా బాగున్నాయి. ఒకసారి ఈ కలెక్షన్ అంతా వన్ వీడియో షేర్ చేద్దాం మనం వాళ్ళకి. చాలా బాగున్నాయి.
జస్ట్ మీకు ఇలాంటి ఇప్పుడు ట్రెండింగ్ కలెక్షన్ కాబట్టి చూపిస్తున్నాను.
ఓకే,
సింగిల్ బ్యాంగిల్ ఇలా ఉంది, ఇంత సన్నగా ఉంది,
చాలా బాగుంది.
వేసుకున్న చాలా బాగుంటుంది. చూడండి ఎంత బాగుంటుంది.
ఓ simple and
సింపుల్గా office వేర్కి వేసుకునే వాళ్ళకి చాలా బాగుంటాయి బ్యాంగిల్స్. ఇవి టూ బ్యాంగిల్స్ వచ్చి four fifty free shipping, free shipping.
four fifty rupees free shipping.
ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే స్క్రీన్ పైన నెంబర్కి.
నాకు తెలిసి చాలా మంది ఇంట్రెస్ట్ చూపిస్తారు. రియల్లీ టెంప్టెడ్ అండి, నేను ఆల్సో అనమాట.
ఇవి ఆఫీస్ వేర్గా కానీ చాలా బాగుంటాయి, సింపుల్గా చాలా బాగుంటాయి.
రియల్లీ నైస్, చాలా బాగుంది. ఓకే,
ఇది కూడా న్యూ డిజైన్ ప్యాటర్న్. ఇప్పుడు ఇలా ఉన్నాయనుకో, ఇలా అయినా పేరప్ చేసుకోవచ్చు దీనికి. ఇది ఇలా ఉందనుకో, ఇలా అయినా పేరప్ చేసుకోవచ్చు. మధ్యలో సింగిల్ బింగ్ బ్యాంగిల్ పెట్టుకొని సింపుల్గా వేసుకునే వాళ్ళు ఉంటారు కదా, అలా కూడా యూజ్ చేసుకోవచ్చు. ఇది మనకి వచ్చి పెయిర్ వచ్చి త్రిబుల్ నైన్ ఫ్రీ షిప్పింగ్ అక్క.
ట్రిపుల్ నైన్ ఫ్రీ షిప్పింగ్. అసలు ఏంటి ఈ స్టోన్ ఏంటి?
ఈ ఏడి స్టోన్స్ అక్క,
ఏడి స్టోనా? ఓకే
బాగుంటుంది. జీజే పాలిష్ అంటారు కదా, అది క్వాలిటీ అయితే సూపర్ ఉంటుంది అక్క.
ఓకే, ఒకసారి ఇది బేరప్ చేయండి. Triple nine free shipping.
అవునక్క.
ఓకే, సో నెక్స్ట్ ఇవి చాలా చిన్న చిన్న ఫ్లవర్స్ కదా.
ఇది చూడు, ఇది ఇవి చాలా బాగున్నాయి. మీకు ప్రీవియస్ ఫ్లవర్స్ మీకు వీడియోలో అర్థమవుతుందో లేదో తెలియదు కానీ ఇవి అయితే రియల్గా అయితే చాలా బాగున్నాయి లుకింగ్. ఇవి మనకి మొత్తం టూ సెట్స్ కలిపి, ఇది టూ బ్యాంగిల్స్ కలిపి ఇవి వచ్చి eight ninety nine free shipping.
Eight double nine free shipping.
ఇవి వేసుకున్న చాలా బాగుంటుంది.
అది
సింగిల్ బ్యాంగిల్ పేరప్ చేసుకున్న ఎక్సలెంట్ ఉంటుంది.
చాలా బాగుంది.
టూ బ్యాంగిల్స్ మిడిల్లో ఏదైనా వేసుకున్న ఎక్సలెంట్ ఉంటుంది.
Okay, so eight double nine free shipping.
Eight ninety nine free shipping.
Okay, ఇది ఒక్కసారి ఒక్కసారి ఓపెన్ చే ఇక్కడ మీరు గమనించండి, ఫినిషింగ్ డిఫరెంట్గా ఉంది. అంటే ఇంతకు ముందు కొంచెం పెద్దవాళ్ళు పెట్టుకునే ఇయర్ రింగ్స్ ఫినిష్ అయిపోయి స్టోన్ స్టోన్ కి మధ్యలో ఎలా అయితే మనకి గోల్డ్ లాగా కవర్ అయిపోతుందో అలా మనకి సింగిల్ గా లేకుండా అంతా కూడా గోల్డ్ లాగా కవర్ అయిపోయింది అనమాట. అన్నిటికీ ఎడ్జ్ ఉంది, దీనివల్ల చాలా లుక్ వచ్చింది. అంటే ఆ ఎడ్జ్ లో మధ్యలో ఆ గోల్డ్ ఆ స్టోన్ అనేది అట్రాక్టబుల్ గా ఉందన్నమాట. Eight double nine free shipping.
Next వచ్చి ఇంకొకటి అక్క, ఇది మొత్తం అన్కట్ స్టోన్స్ వచ్చినాయి, రూబీ విత్ ఎమరాల్డ్స్ తో ఉంది ఫినిషింగ్ కానీ. ఇవన్నీ పార్టీ వేర్ బ్యాంగిల్స్ అక్క, ఎక్సలెంట్ ఉంటాయి వేసుకున్న లుకింగ్ చాలా బాగుంటాయి.
Okay, అంటే మనకి డైలీ వేర్ అనేది ఇదిగోండి మీకు వచ్చేసరికి lot of collection, lot of designs అయితే అవైలబిలిటీలో ఉన్నాయన్నమాట.
ఇంకా ఇవి నేను
మనం ఏంటంటే పార్టీ వేరు, అలానే మనము హెవీగా అంటే రానున్న పెళ్లిళ్ళకి కావచ్చు, అలానే ఎవరింట్లో అకేషన్స్ ఉన్నా అలా మనకు వచ్చేసరికి హెవీ లుక్ లో కంప్లీట్ గా హెవీ లుక్ లో ఉండే లేటెస్ట్ డిజైన్స్ అనేది మనం షేర్ చేస్తున్నాము. అండ్ కిడ్స్ బ్యాంగిల్స్ అయినా పెద్దవాళ్ళ బ్యాంగిల్స్ అయినా మీకు వచ్చేసరికి ఏంటంటే లో ప్రైస్ లో చాలా రకాలే ఉన్నాయండి. సో ఇక్కడ ఏంటంటే స్పెషల్స్ చూపిస్తున్నాం, గమనించండి. ప్రైజెస్ ఇలానా ప్రైజెస్ అలానా అని అనుకోవద్దండి. ఇప్పుడు మనం ఒక పదివేల రూపాయలు అట్లా ఐదు వేల రూపాయలు పట్టు శారీ బేరప్ చేసినప్పుడు ఇలాంటివి వేసుకోవాలి కదా, అప్పుడే కదా మనకి ట్రెండింగ్ గా ఉండేది. సో అందుకని అలాంటి మీకు వచ్చరికి క్రాప్ టాప్స్ మీదకి, హాఫ్ శారీస్ మీదకి హెవీగా ఉండే డిజైన్సే షేర్ చేస్తున్నాం అనమాట. ఇక్కడ మనం చూపించేవన్నీ కూడా లో ప్రైజ్వి కావు, అలానే మనకి వచ్చేసరికి నార్మల్ క్వాలిటీ కాదు, హై క్వాలిటీ ఉండే మెటీరియల్స్ అండ్ మనకి వచ్చేసరికి ప్యూర్ క్వాలిటీలు అండ్ ఎక్కువ రోజులు మీకు వారంటీ ఉండే సెట్సే మనం చూపిస్తున్నాము. సో ఈ డిజైన్ గురించి తెలుసుకుందాము.
ఇది వచ్చి మనకి just triple nine free shipping అక్క.
Triple nine free shipping పడుతుందండి. సో ఒక మల్టీ కలర్ అనమాట, చాలా బాగుంది. గ్రీన్ అండ్ కెంపు స్టోన్ తో మధ్యలో అంతా కూడా మనకి వచ్చేసరికి అంటే మనకి అన్కట్ స్టోన్ ఆ మధ్యలో
అన్కట్ స్టోన్స్ వస్తాయి, అచ్చం గోల్డ్ లుక్ అంటది ఇది. అంటే గోల్డ్ రిప్లికా అనుకోవచ్చు, ఎవ్వరు పిచ్చిది అంటే
అంటే క్వాలిటీ అనేది అంత ప్యూర్ ఉందన్నమాట.
క్వాలిటీ. అవును,
సో జీవీఎన్ జ్యువెలరీ అండి మనకి వచ్చేసరికి గుంటూరు పట్నం బజారు అండ్ పూలకొట్ల దగ్గర అయితే ఉంటుంది.
ఏ ఏ పీస్ పట్టుకున్నా చాలా డిఫరెంట్గా వెరైటీగా ఉన్నాయి, యూనిక్గా స్పెషల్గా ఉన్నాయి.
వెరీ డిఫరెంట్, యూనిక్, స్పెషల్.
ఇవన్నీ చాలా వెరైటీస్ పీసులు అన్నీ చాలా వెరైటీగా ఉన్నాయి.
చూడండి ఎంత బాగున్నాయో. ఓకే,
ఇవైతే నేను చాలా బాగా లైక్ చేసే బ్యాంగిల్స్. సింపుల్గా ఇష్టపడే వాళ్ళకి ఇవి చాలా బాగుంటాయి.
రియల్లీ నైస్. అసలు ఆల్ కూడా టూ గుడ్ అండి. మనము రెడీ అయినప్పుడు అకేషనబుల్ గా ఉండే కలెక్షన్ రియల్లీ నైస్, చాలా చాలా బాగున్నాయి.
చూడండి చాలా బాగుంది. మీకు వీడియోలో ఎలా ఉందేమో కానీ రియల్గా క్వాలిటీ ఎక్సలెంట్ ఉంది. ఒకసారి నువ్వు పట్టుకొని చూడక్క బ్యాంగిల్ క్వాలిటీ.
చాలా unique unique model.
So very very nice.
ఇక్కడ చూసారు అన్ని అన్కట్ స్టోన్స్. ఇప్పుడు మనకి
ఇంకొకటి ఏంటంటే ఈ ఫినిషింగ్ ఉంది కదా, ఇలా పైన మనకి ఇలా ఫినిషింగ్ ఉంది కదా, ఎంత సాఫ్ట్గా ఉందంటే ఇప్పుడు మనకి ఏంటంటే ఇలా ఉన్నాయి ఎవరైనా చిన్నపిల్లల్ని ఎత్తుకున్నప్పుడు ఏమైనా ఎడ్జ్ తగులుతుందా అన్న మీరు ఫీల్ అవ్వచ్చు. రియల్లీ నైస్ ఫీల్ అండి. లోపల వైపు అలానే ఉంది అండ్ మనకి బయట వైపు కూడా ఫీల్ అలానే ఉంది. అండ్ ఇవన్నీ కూడా మనకి వచ్చేసరికి ప్యూర్ క్వాలిటీ అనమాట. అండ్ మనకి వచ్చేసరికి ఏదైనా హెవీ సారీస్కి చాలా బాగుంటుంది. సో ఎలా పడుతుంది?
సింపుల్ గా డ్రెస్సెస్ ఫుల్ లెంత్ ఫ్రాక్ వేసుకున్న సింగిల్ బ్యాంగిల్ వేసుకున్న లుకింగ్ బాగుంటది, చాలా బాగుంటది.
ఎస్, అది నిజమే, చాలా బాగుంది.
నీకు ఇవన్నీ ఆల్ సైజెస్ అవైలబుల్ ఉంటాయి.
కొంతమంది ఏంటంటే టీన్ గర్ల్స్ కావచ్చు, యంగ్స్టర్స్ కావచ్చు, ఇంత ఇట్లా ఇష్టపడని వాళ్ళు కొంతమంది ఉంటారు. ఇట్లా ఇష్టపడే వాళ్ళు సింపుల్గా అంటే ఏంటంటే ఫినిషింగ్ అనేది డిఫరెంట్గా కనపడాలి, అలాంటి వాళ్ళకి ఇవి బాగా కనెక్ట్ అవుతాయి. ఇలాంటి వాటిలో కూడా మన దగ్గర నెంబర్ ఆఫ్ డిజైన్స్ అనేది అవైలబిలిటీలో ఉన్నాయి. మీరు ఏ టేస్ట్ కలిగిన కస్టమర్ అయినా కూడా మిమ్మల్ని సాటిస్ఫై చేయడానికి జీవీఎన్ జ్యువెలరీలో చాలా the best collection అయితే ఉందండి. ఇది మాత్రం మీరైతే గమనించాలి. సో చూస్తున్నారు కదా అన్కట్స్ లో ఎంత మంచి మంచి సెట్స్ ఉన్నాయో. ఇలాంటి సెట్స్ కావాలన్నా మీకు ఇయర్ స్టడ్స్ లో కూడా ఇలాంటి మంచి మంచి డిజైన్స్ మీరు చూడాలి అన్నా తప్పకుండా వన్స్ మీరైతే మన గుంటూరులో ఉన్నటువంటి షాప్ అయితే విజిట్ చేయండి. అండ్ మీకు వచ్చేసరికి ఆన్లైన్ లో అనుకుంటున్నారా, మాకు విజిట్ చేసే అవకాశం ఎవరు ఫీల్ అవ్వకండి. మేమే కలెక్షన్ అనేది వీడియో కాల్లో చూపించైనా మీకైతే కొరియర్ ఇస్తాము, విత్ ఫ్రీ షిప్పింగ్ తో అయితే ఇస్తామండి. సో నెక్స్ట్ కలెక్షన్,
ఇది ప్రైస్ వచ్చాక ఇది ఇవి టూ బ్యాంగిల్స్ వచ్చి just twelve hundred free shipping.
ఇది ప్రైస్ twelve hundred free shipping.
Single bangle కావాలన్నా ఇస్తాక six fifty free shipping.
Okay.
Next వచ్చి ఇది ఇంకొకటి అక్క. ఇవి కూడా చూడండి చాలా బాగుంది
ఎంత వర్క్ ఉంది అసలు బ్యాంగిల్ మీద, ఎంత అంటే ఈ డిజైన్ అనేది చూడండి, ఇటు ఒక పీకాకు
క్వాలిటీ. బ్యాంగిల్ పట్టుకున్న క్వాలిటీ చూడక్క, క్వాలిటీ చూడండి చాలా బాగుంటుంది.
quality. ఓకే, రియల్లీ నైస్. ఈ వర్క్ కూడా వెరీ నైస్ అసలు చూడండి. ఇది అంటే ఎట్లా ఉందంటే టెంపుల్ జ్యువెలరీలో మనకి ఏదైనా three D embossing really nice అండి.
Three D embossing.
సో ఇటు ఏమో గ్రీన్ వచ్చింది, ఇక్కడేమో మళ్ళీ ఈ డిజైన్ మళ్ళీ మారింది. ఇక్కడ ఈ కెంపు చుట్టూతా ఉండే డిజైన్, ఈ సైడ్ ఉండే డిజైన్ కూడా చాలా మారిపోయింది. మళ్ళీ ఇటు వచ్చేసరికి మళ్ళీ వైట్ అండ్ మనకి వచ్చేసరికి గ్రీన్ స్టోన్ డిజైన్ బా చాలా బాగుంది. ఫోర్ సైడ్స్ అంటే ఈక్వల్ రేషియోలో ఇటువైపు ఒక టైపు, ఇటువైపు ఒక టైప్ అనమాట. సో ఇవి ఎలా పడతాయి? ఫినిషింగ్ బాగా నచ్చినాయి నాకు, వెరీ నైస్ సిస్టర్. ఇవి ఎంత పడతాయి?
ఇవి eight fifty free shipping.
Eight fifty free shipping, very nice.
ఒక సింగిల్ బ్యాంగిల్ చూపించాక దానికి ఇలా పేరప్ బాగుంటది.
Okay
ఇవి టూ బ్యాంగిల్స్ చూడండి మొత్తం చాలా బాగుంటాయి.
okay oh leafy design with మనకి square design, flower, mango.
Leaf డిజైన్తో flower leaf with mango design తో స్క్వేర్ టైప్
ఇవి మనకి ఇంకా హెవీగా కావాలంటే ఇలా మనకి వచ్చేసరికి ఇలా పేరప్ చేసుకోవచ్చు అనమాట మిడిల్లో.
పేరప్ చేసుకోవచ్చు, మిడిల్లో పేరప్ చేసుకోవచ్చు.
ఓకే ఓకే. మామూలుగా ఇవి సింగిల్ గా కావాలి అంటే ఇవి రెండు Nice look, very nice look అసలు.
ఇంకా ఇలాంటి కలెక్షన్ మన దగ్గర చాలా ఉన్నాయి అక్క, చూపిస్తాను.
పర్ఫెక్ట్. ఓకే. ఆహా, ఇప్పుడు ఇది వచ్చరికి కెంపు స్టోన్ కదా, ఇందులో మళ్ళీ మనకి స్టోన్ కూడా ఏమైనా మారుతూ ఉంటాయా? ఓకే, రైట్.
అది మ్యాంగో డిజైన్ వచ్చింది కదా, ఇది చూడక్క. ఇది వచ్చి
ఓకే. కడా స్టైల్లో వచ్చి మనకంతా కూడా గ్రీను, వాటి చుట్టూతో మనకి సిక్స్.
స్క్వేర్ గ్రీన్,
నైస్. ఓకే ఓకే.
చాలా బాగుంది.
అవి అవి వీటి మధ్యలో కూడా బాగుంటుందా?
ఇవి వేసుకున్న లుకింగ్ బాగుంటుంది. ఇది మధ్యలో వేసుకుంటే చాలా బాగుంటుంది. చూసారా ఎంత బాగుంది.
అసలు చాలా బాగుంది. నైస్. సో ఇప్పుడు ఇట్లాంటివి ఎంతెంత ప్రైస్లో పడచ్చు మనకి?
ఇవి టూ బ్యాంగిల్స్ వచ్చి ఎయిట్ ఫిఫ్టీ పడుతుంది అక్క.
ఇవైతే మనకి టూ బ్యాంగిల్స్ వచ్చేసరికి,
ఇవైనా సేమ్ ప్రైస్ అక్క, ఏవైనా సేమ్ ప్రైస్.
ఇవి కూడా మనకి వచ్చేసరికి ఎయిట్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్.
ఇవన్నీ పార్టీ వేర్ బ్యాంగిల్స్ అక్క. పార్టీ వేర్లో కూడా మన దగ్గర తక్కువలో కూడా ఉన్నాయి. ఇవి యూనిక్ కలెక్షన్ చాలా బాగుంటాయి కాబట్టి కొంచెం అంటే క్వాలిటీకి తగ్గట్టు ప్రైస్ ఉంటుంది.
అవునవునవును. ఓకే.
చాలా కలెక్షన్ చూపించా కదా, నా దగ్గర అన్ని హై ప్రైసెసే కాదు, లో ప్రైసెస్ కూడా ఉంటాయి. హండ్రెడ్ రూపీస్ నుంచి ఉంటాయి బ్యాంగిల్స్, ఫిఫ్టీ రూపీస్ బ్యాంగిల్స్ కూడా ఉంటాయి. సో ఓవరాల్గా నా దగ్గర ఉన్న బ్యాంగిల్స్ కలెక్షన్ ఏమేమి ఉన్నాయో చూపిస్తాను చూడండి. యాక్చువల్గా ఇవన్నీ నేను మీకు వీడియోలో పెట్టడం చాలా అంటే చాలా టైం పట్టిద్ది. సో నా దగ్గర ఉన్న యూనిక్ కలెక్షన్ కొంచెం మాత్రమే చూపించాను. సో ఇంకా చాలా చాలా కలెక్షన్స్ ఉన్నాయి.
సో కలెక్షన్ అయితే మాత్రం ఏ రోజుకి ఆ రోజు మీకు అప్డేట్స్ అనేది నెంబర్ ఆఫ్ అయితే మీకు జీవీఎన్లో అయితే అవైలబిలిటీలో ఉంటాయండి.
డై డైలీ వేరు, పార్టీ వేరు and సీజెడ్స్, nakshi design, three D embossing bangles and ఇంకా వైట్ ఫినిషింగ్ లో ఉన్న బ్యాంగిల్స్, ఇంకా ఇప్పుడు కొత్తగా ట్రెండింగ్ లో ఉన్న బ్యాంగిల్స్, అన్ని యాంటిక్ డిజైన్స్ అన్ని రకాలు ఉంటాయి.
ఓకే, అన్ని అన్ని రకాల ఆల్ ఓవర్ మనకి ఆల్ బ్యాక్ లాగా అన్ని రకాలైతే మీకు జీవన్లో అయితే అవైలబిలిటీలో ఉంటాయండి. సో చూస్తున్నారు కదా, ఇవన్నీ కూడా హెవీ పార్టీ వేర్ అనమాట.
ఇవన్నీ పార్టీ వేర్ బ్యాంగిల్స్ ఉన్నాయి, డైలీ వేర్ కూడా ఉన్నాయి. ఇవి డైలీ వేర్ వేసుకుంటే ఎక్సలెంట్ ఉంటాయి, కలర్ కూడా ఫేడ్ అవ్వవు.
ఓకే.
వీటికి నేను సిక్స్ మంత్స్ వారంటీ కూడా ఇస్తాను.
సో ఆల్మోస్ట్ మీకు వచ్చేసరికి అంటే మనము క్యాప్చర్ అనేది ఆల్మోస్ట్ ఒక ఫైవ్ సిక్స్ సెకండ్స్ అయితే ఎవ్రీ డిజైన్ మీద మీకు అయితే ఇలా క్యాప్చర్ అయితే చేస్తున్నాము. ఆల్ సైజెస్ అవైలబిలిటీలో ఉంటాయి. మీరు కనుక ఇలా కూడా స్క్రీన్ షాట్ తీసి అడిగినా కూడా సైజ్ అండ్ ప్రైస్ అని మీకైతే క్లియర్ గా అయితే చెప్తారు. ఏదేమైనా మీకు వచ్చేసరికి ఎక్కడికైనా ఆల్ ఓవర్ ఇండియా మీరు ఏమి ఆర్డర్ ప్లేస్ చేసుకున్నా ఫ్రీ షిప్పింగ్ అయితే ఉంటుంది, గమనించండి. అలానే ఎవరైతే థౌసండ్ బై చేస్తారో వారికి వచ్చేసరికి ఒక సర్ప్రైజింగ్ గిఫ్ట్ కూడా అయితే ఉంటుందన్నమాట. సో బ్యూటిఫుల్ కలెక్షన్ అండి, రియల్లీ బ్యాంగిల్స్ చాలా మంచి కలెక్షన్ అవైలబిలిటీలో ఉంది. సో నెక్స్ట్ కామెంట్ సెక్షన్ ఖాళీగా ఉందండి బాబోయ్. మీరైతే నెక్స్ట్ ఏం కావాలో ఖచ్చితంగా అడగండి. మీరు అడిగితే మీరు ఏ కలెక్షన్ అడుగుతారో ఆ కలెక్షన్ కి సంబంధించి ఫుల్ ప్లెడ్జ్డ్ గా మీకైతే వీడియో అనేది కూడా షేర్ చేస్తామన్నమాట. మీకు ఏది నీడ్ ఉంది. సో ఇప్పుడు schools and colleges.
Next వచ్చి చాలా మంది బ్రైడల్ సెట్స్ అడిగినట్టున్నారు అక్క.
ఓకే,
ఈసారి నేను బ్రైడల్ సెట్స్ రేపు వీడియోలో ఖచ్చితంగా బ్రైడల్ సెట్స్ పెట్టేస్తాను.
bridal sets పెడతాం.
సో ఇవైతే చాలా బాగున్నాయి, రియల్లీ నైస్. అంటే ఏంటంటే ఎలా ఉందంటే finishing long looking and very గోల్డ్కి చాలా దగ్గరగా గోల్డ్ అన్నంత ఫీల్ అయితే ఉన్నాయన్నమాట. నైస్ అండి.